ఇదిగోండి ఇక్కడ చూడండి, అది సింహద్వారం అంటే సింహద్వారానికి ఎదురంతా కూడా బరువు పెట్టేశారు. అటు మంచము, ఇటు ఎంట్రన్స్ ద్వారంలో సోఫా సెట్. అంటే లారీకి ఫ్రంట్ బరువు వేస్తే ఏదో అంటారు కదా, ఎక్కువ ఫ్రంట్ బరువు అయితే రన్నింగ్ ఉండదు అన్నట్టు ఇంట్లో కూడా సింహద్వారం ఎదురుకుండా వీళ్ళు మంచాలు వేసి బరువు చేసి ఇటు పక్క ఇటు పక్కకు వచ్చేపాటికి ఈ నైరుతి అంతా ఓపెన్గా నైరుతి వైపు అంతా ఖాళీ పెట్టేసుకున్నారు. ఈ ఖాళీ పెట్టుకుని తూర్పు వైపు బరువు వేశారు. ఇలా వేయరాదు, ఇలా వేసినా కూడా మనకు అనుకున్న పనులు ముందుకెళ్ళవు. డైనింగ్ టేబుల్ వేసుకుని ఇక్కడ ద్వారం మూసేశారు. ద్వారానికి అడ్డుగా డైనింగ్ టేబుల్ పెట్టారు. వీళ్ళు వీళ్ళ ద్వారాలు ఇంటిగల యజమానులే వాళ్ళు వెళ్ళే మార్గాలు వాళ్ళే మూసేసుకుని మాకు ఎందుకో ముందుకెళ్ళట్లేదండి ముందుకెళ్ళట్లేదంటే ఎందుకు వెళ్ళిద్దండి? మీరు వెళ్ళే మార్గాలు మీరే మూసేసుకుంటున్నారు. ఆ డైనింగ్ టేబుల్ అలా వేయకూడదు ఎప్పుడు కూడా. ద్వారాలు ఎందుకు పెట్టాం? ద్వారం ద్వారాలు అనేవి బల బలమైనవి. మనిషికి నవరంధ్రాలు ఉంటాయి. ముక్కు మూసేసుకుంటే ఊపిరాడిద్దా? చెవులు మూసేసుకుంటామా?
ఇప్పుడు నాకేదో అలాగే సార్ ఖచ్చితంగా.
అలాగా విషయంలో కొన్ని మూసుకోకూడదు. ద్వారాలంటే మనిషికి నవరంధ్రాలు అలాగే ఇంటికి వచ్చి గాలి వెలుతురు పోవాలి రావాలి. కాబట్టి ద్వారాలు ఇలా పెట్టకూడదు. ఇలా పెడితే వాస్తురీత్యా దోషం.